ఇది పులిగోరు చెట్టు అండి. ఈ పులిగోరు చెట్టు మనకి చూడండి, అంత పులిగోరు ఉంటుంది. ఇది తీగలా పాకుతుంది. ఇది మనకు అమావాస్య రోజున, ఏ రోజైనా సరే అమావాస్య ముందు రోజున మనము పూర్తిగా ఉపవాసం ఉండి తర్వాత మనకు దత్తాత్రేయ మంత్రము జపించి, ఆ రోజంతా దత్తాత్రేయ మంత్రము జపించి మరుసటి రోజున మనము ఈ పులిగోరును చెట్టుకు పోయి పూజ చేసి పసుపు కుంకుమతో దీన్ని పూజ చేసి ఒక టెంకాయ కొట్టి ఈ కొమ్మను మనం తెచ్చుకొని ఇంట్లో కనుక కట్టుకున్నట్లయితే మనకు గ్రహ బాధలు, శత్రు బాధ, పిశాచి పీడ ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ని ఈ యొక్క పులిగోరు సాల్వ్ చేస్తుంది. ఎక్కువగా శత్రు బాధ నుంచి మనకు విముక్తి కలగడానికి అని చెప్పేసి అందరూ దీన్ని వాడుతూ ఉంటారు. మనకు ఇంకొకటి ఏంటంటే అదే అమావాస్య రోజున దీని యొక్క వేరు ఉత్తర దిశన వెళ్తున్నటువంటి ఏరును తీసుకొని వచ్చి మనము వాడతారు. దేనికంటే అది వశీకరణ కోసం అయితే వాడతారు. వశీకరణ మంత్రంలో అది ఉత్తర ప్రవహించేటువంటి వేరును ఉపయోగిస్తారండి. దీని యొక్క ఆకులు తర్వాత దీన్ని ఇట్లా ఉంటాయి, పచ్చగా ఉంటుంది. ఈ విధంగా పులిగోరు చెట్టు యొక్క రూపం ఉంటుంది. మనకు ఇంకా పులిగోరు బాగా నీట్గా చూడాలంటే ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇది పులిగోరు యొక్క చెట్టు యొక్క ఆనవాలు. మనము పులిగోరు చెట్టును తెచ్చుకొని మనం వాడినట్లయితే కనుక గ్రహ బాధలు, తర్వాత శత్రు బాధలన్నీ విముక్తి కలుగుతుంది.